హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మన ఇంటి వంటల్లో నేను ఈ సీజన్లో దొరికే చింత చిగురుతో మీకు రెండు వంటకాలు చూపించబోతున్నాను. అది చింత చిగురు పప్పు, అలాగే చింత చిగురు పచ్చడి. చాలా కమ్మగా కుదిరాయండి. మనకు ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో తినాలి, కంపల్సరీ తినాలి అని చెప్తారు కదా. మరి ఈ చిగురు మనకి ఎప్పటికీ దొరకదండి. కాబట్టి ఈ సీజన్లోనే మనం చేసేసుకొని తిన్నామనుకోండి, ఓపెన్ అయిపోతుంది. నేను ఎలా అయితే చేశానో ఖచ్చితంగా అలానే ట్రై చేసి చూడండి. ఎలా కుదిరాయో కామెంట్ చేయండి, బాగాలేకపోతే కూడా కామెంట్ చేయండి. కానీ చాలా బాగా కుదిరాయండి. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి చింత చిగురు పప్పుతో ఇలా ట్రై చేయండి. నేనైతే కమ్మగా తినేసానండి, వండగానే అలా తినేసాను. నెయ్యి చాలా పోసేసుకున్నాను, పచ్చడి వేసేసుకున్నాను, పప్పు చిక్కగా కలిపేసుకుని అలా రెండు ముద్దలు తిన్నానండి. కడుపులోకి అలా జారిపోయాయి. మరి మీరు కూడా అలా తినాలనుకుంటే పప్పు చేసుకోవాలి కదా. మరి ఖచ్చితంగా చింత చిగురు పప్పు అలాగే చింత చిగురు పచ్చడి ఇలానే చేసుకుని లాగించేయండి. మరి ప్రాసెస్లోకి వచ్చేద్దామా? ఇక చింత చిగురు తెచ్చేసుకుని దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా, అంటే పుల్లల్లా ఉంటుందండి, అదంతా చక్కగా తీసేసుకోవాలి. ఏరేసుకొని లేతగా ఉన్న చిగురంతా కూడా ఓ పక్కకు పెట్టేసుకోండి. ఇక పప్పు నానపెట్టేసుకోండి ఓ పావు గంట ముందుగా. పులుపు కాబట్టి ముందే పప్పు నానపెట్టుకోండి, ఉడకదని అంటారు. కుక్కరే కాబట్టి ఉడికిపోతుంది, అయినా సరే ముందుగా నానపెట్టుకోండి. ఇక అందులో సగం ఇందులో వేసేసుకున్నానండి, అంటే పప్పులో వేసేసుకున్నాను. మిగతా సగం నేను పచ్చడికి పెడుతున్నాను. ఎంత చింత చిగురు వేసినా సరే పులుపు వేయాల్సిందే కదండి. నేను అందుకే ఒక్క టమాటా వేసుకున్నాను, అలాగే 4 పచ్చిమిర్చి వేశాను, పసుపు ఉప్పు కారం వేసేసాను, అలాగే జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను, కాస్త చింతపండు కూడా వేశాను. ఇక అంతే అండి. మనం మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకోండి. ఇక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపు మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసి నేను ఇది స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇది ఉడికే లోపు మనకి పచ్చడికి ప్రాసెస్ చేస్తున్నాం కదా, అది కూడా రెడీ అయిపోతుంది. చక్కగా స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేశానండి. ఇక పచ్చడి వైపుకు వచ్చేసాను. మిగిలిన చింత చిగురికి నేను ఒక 20 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. అవి కాస్త ఆయిల్ వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ముందుగా నేను స్టవ్ వెలిగించేసుకుని కాస్త ఆయిల్ వేసేసి ఎండుమిర్చి ఎర్రగా వేయించేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇక అదే గిన్నెలో మనం చింత చిగురు కూడా వేపుకోవాలి మెత్తగా అయ్యే వరకు. ఆయిల్ వేసేసుకొని అందులో చింత చిగురు మిగిలి ఉన్నది ఏదైతే ఉందో అది మొత్తం వేసేసుకుని దాన్ని దగ్గరగా వేపుకోవాలి. ఇక ఈలోపు మనం చింతపండు కాస్త నానబెట్టుకుందామండి. ఎందుకంటే మనం చిగురు వేస్తున్నాము, అలాగే ఎండుమిర్చి వేస్తున్నాము, కాస్త పలచదనం కావాలి కాబట్టి నేను ముందుగా చింతపండు డైరెక్ట్గా వేసేస్తే పొడి పొడిగా ఉంటుంది పచ్చడి, కాబట్టి కాస్త వాటర్లో నానబెట్టాను. ఆ వాటర్తో మనం పట్టుకోవచ్చు అనమాట. ఇక పచ్చడి కోసం అన్నీ రెడీగా ఉన్నాయి కదండి. వేయించిన ఎండుమిర్చి వేసేసుకుందాం మిక్సీ గిన్నెలో. అలాగే ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా ఎక్కువగా వేసుకోండి కావాలంటే. అలాగే కాస్త జీలకర్ర వేసేసుకోండి. అలాగే వేయించిన నువ్వులు కూడా ఒక పిరుకుడు వేసేసుకోండి. ఈ నువ్వుల వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇక చింతపండు నానబెట్టింది రెడీగా ఉంది కాబట్టి అది పక్కకు పెట్టేసుకోండి. మనం పట్టడం స్టార్ట్ చేశాక అప్పుడు వేసుకుందాము. నువ్వులు కూడా వేసేసుకున్నాను కాస్త దూరగా వేయించేసి. ఇక ఇప్పుడు మనం మిగిలింది మన చింత చిగురు వేసుకోవడమే. కాస్త ఉప్పు కూడా ఇందులో వేసేసి ముందైతే ఇది పౌడర్ చేసి పెట్టుకుందాము చింత చిగురు వేగేలోపు. ఉప్పు సరిపడా వేసేసుకోండి, లేదా తర్వాత అయినా చూసి కాస్త వేసుకోవచ్చు. ఇక ఉప్పు కూడా వేసేసాక మూత పెట్టేసి మనం ఇది పౌడర్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇక చింత చిగురు వేగుతుంది, అది ఇందులో వేసేసి మనం పట్టేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం పౌడర్లా అవుతుంది, మరీ మెత్తగా కాదండి. ఇవన్నీ వేసాక మళ్ళీ మెత్తగా రుబ్బుకుందాము. ఇక వేగిన చింత చిగురు ఏదైతే ఉందో అది కూడా ఇందులో మొత్తం వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ చేసేసుకుందాము.
చూసారు కదా, అలా పొడి పొడిగా ఉందండి. అందుకే చెప్పాను కాస్త వాటర్ వేసి చింతపండు నానబెట్టుకున్నాం అనుకోండి, అది వేసి పట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది ఆ తడి ఈ చింత చిగురు పచ్చడికి. ఇప్పుడు మనం ఏదైతే నానబెట్టిన చింతపండు ఉందో అది వేసేసుకుందాము. కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి, రెండు పులిపే కాబట్టి ఏం పాడవవు. అలాగే ఇది నెలల తరబడి నిల్వ ఉంచేది కాదు కదండి, 2-3 రోజుల్లో అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ ఉంటుందండి. కాబట్టి మీరు తడి చేసుకోవచ్చు, అంటే వాటర్ వేసుకోవచ్చు, ఏమాత్రం డౌట్ లేకుండా. ఇక పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక మనం పప్పు తాలింపులోకి వద్దాము. నేను కుక్కర్ పక్కన పెట్టేసాను, పప్పు ఉడికిపోయింది. తాలింపుకు రెడీ చేస్తున్నాను. ఆయిల్ సరిపడా వేసుకోండి. చింత చిగురు పప్పుకి ఆయిల్ బాగా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి చూసి వేసుకోండి మీ ఇష్టానికి తగ్గట్టుగా. ఇక నేను పోపు దినుసులన్నీ ఎప్పుడైనా సరే ఒకేసారి వేసేస్తానండి. ఎండుమిర్చి తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, పోపు దినుసులు, అలాగే కాస్త నలిపిన వెల్లుల్లి అనమాట. అలాగే ఇంగువ కంపల్సరీ అండి, ఇంగువ రెడీగా పెట్టుకోండి. పులుపు దాంట్లో ఎప్పుడైనా సరే ఇంగువ వేసుకోవాలి కదండి, చాలా బాగుంటుంది. ఇక పోపు దినుసులన్నీ ఒకేసారి వేసేసుకోండి, మూత పెట్టేసుకోండి, చిల్లకుండా ఉంటాయి. పోపు ఎర్రగా అవుతున్నప్పుడు మనం రెడీగా ఉన్న ఇంగువ కాస్త వేసేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టుగా. కావాలంటే కాస్త ఎక్కువ, లేదు అంటే కాస్త తక్కువగా. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి తాలింపు ఎర్రగా అవ్వగానే. ఇక మనం పప్పు మెదుపుకునే లోపు ఈ తాలింపు చల్లగా అవుతుందండి, వెంటనే వేసేసుకోవచ్చు. చూడండి, పప్పు ఉడుకుతూనే ఉంది, నేను మూత తీసినా సరే. ఇక దీన్ని కాస్త మెదుపుకుందామండి. ఒక్కసారి అలా మెదుపుకుందాం పప్పు గుత్తి పెట్టేసి. కాస్త అలా మెదిపేసుకుని మనము తాలింపు ఈలోపు చల్లగా అయిపోయింది కదండి, అందులో ఇది వేసేసుకుందాము. ఎక్కువగా మెదపక్కర్లేదండి, పప్పులుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. ఇక పక్కన పెట్టేసి తాలింపు తెచ్చేసుకుందాము. పోపు చల్లగా అయిందండి, ఇక అందులో మనం పప్పు వేసేసుకుందాము. ఇక ఇది పక్కకు పెట్టేసి తాలింపు గిన్నె తెచ్చేసుకుందాము. అందులో మనం రెడీగా పెట్టుకున్న పప్పు వేసేసుకుందాము. ఇక తాలింపు వేశాక ఆ స్మెల్ చూస్తే మీకు ఆకలి ఆగదండి. నాలుగిళ్ళ వరకు, అంటే నాలుగిళ్ళు దాటి వెళ్ళిపోతుందండి, అంత బాగుంటుంది స్మెల్ కూడా. చూడగానే అలా తినేయాలనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సీజన్లో దొరికే వాటితోటి మామిడికాయ పప్పు, చింత చిగురు పప్పు ఇలాంటివి ఎప్పుడు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎప్పుడు రేర్గా చేసుకుంటాం, ఎప్పుడు చేసుకోం కాబట్టి చేసుకున్నప్పుడు మనం కమ్మగా చేసుకున్నాం అనుకోండి, హాయిగా తినేసేయచ్చు. ఇక కుక్కర్ గిన్నెలో మొత్తం వేసిన తర్వాత కాస్త అతుక్కొని ఉంటుంది కదండి, అదంతా వేస్ట్ చేసుకోకుండా కాస్త వాటర్ వేసేసి ఆ వాటర్ మరగ్గానే అది మనం ఈ పప్పులో వేసేసుకుందాం. పప్పు మరి చిక్కగా ఉంటుంది కదండి, తినలేము, కాస్త పలచబడుతుంది మనం ఇలా వేసుకోవడం వల్ల. అందుకే మరిగించి అలా వేసేసుకొని ఒక్కసారి పప్పు అంతా బాగా కలిపేసుకోండి. అంతే, మనకు కావాల్సిన చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. చూసారా ఎంత కమ్మగా కనిపిస్తుందో చూడ్డానికి, ఇక తింటే ఇంకెంత కమ్మగా ఉంటుందో. ఇక పచ్చడి కూడా రెడీగా ఉంది. ఇక ఈ రెండు వేసుకొని లాగించామనుకోండి, చూసారుగా మొదట్లోనే మీకు లాగించేసింది చూపించానుక. ఇక మరి ఎందుకండి ఆలస్యం, ఒక్కసారి కమ్మగా ఇలా మీ వాళ్ళకి చేసి పెట్టండి, ఎలా తింటారో మీరు చూడండి. నెయ్యి అలా వేసేసుకుని వేడి వేడి అన్నంలో అలా సర్వ్ చేయండి, పిల్లలు కాదనకుండా తినేస్తారు. ఒకవేళ తినను అంటే మీరే తినిపించేయండి ముద్దలుగా, అలా లాగించేస్తారు ఇక వదలకుండా. మరి ఇంకెందుకండి ఆలస్యం, బజార్లో దొరుకుతుంది ఈ టైంలో చింత చిగురు, వెళ్ళి తెచ్చేసుకోండి, పిల్లలకి చేసి పెట్టేయండి, మీ వాళ్ళందరికీ చేసి పెట్టేయండి. Thank you. Thanks for watching. Please subscribe.